శ్రీ నమ శ్రీ సాయి సచ్చరిత్రము ముప్పది మూడవ అధ్యాయం ఓదీ మహిమ తేడుకాటు ప్లేగుచూరము నైమగుట జామినేర్ చమత్కారము నారాయణరావు జబ్బు బాలభువ సుత హరిభావకర్ణికల అనుభవములు గత అధ్యాయంలో గురువు మహిమను వర్ణించేది ఇందులో ఊది మహిమను వర్ణించదము మనమిప్పుడు గొప్ప యోగేశ్వరులకు నమస్కరించదము వారి కరుణా కటాక్షములు కొండంత పాపములను కూడా నశింపజేయును మనలోని దుర్గుణములను పోగొట్టును వారి సామాన్యపు పలుకులే మనకి నీతులు బోధించును అమృతానందమును ప్రసాదించును ఇది నాది అది నీది అను భేదభావము వారి మనస్సులందు పుట్టదు వారి రుణమును ఈ జన్మయందు కాని వచ్చే పెక్కు జన్మలయందు కాని మనము తీర్చుకునలేము ఓది ప్రసాదము బాబా అందరి వద్ద నుంచి దక్షిణ తీసుకుని చుండునని అందరికీ తెలిసిన విషయమే ఈ విధముగా వసూలు చేసిన మొత్తములో ఎక్కువ భాగము దానము చేసి మిగతా దానితో వంట చెరకును కొనుచుండెను ఈ కట్టెలను బాబా ధునులో వేచుండెను దానిని నిత్యము మంట పెట్టుచుండెను అది ఇప్పటికీ అటులే మండుచున్నది అందులోని బూడిదనే ఊది అనుచున్నాము బాబా దానిని భక్తులకు తమ తమ ఇండ్లకు తిరిగిపోవునప్పుడు పంచిపెట్టేవారు ఊది వలన బాబా ఏమి బోధించనుద్దేశించను ప్రపంచములో కనిపించే వస్తువులన్నీ బూడిద వలె అశాశ్వతములు పంచభూతములు చేయబడిన మన శరీరములన్నీ సౌఖ్యములు అనుభవించిన పిమ్మట పతనమైపోయి బూడిదయుగును ఈ సంగతి జ్ఞప్తికి తెచ్చుటకై బాబా భక్తులకు ఊదీ ప్రసాదము పంచిపెట్టుచుండెను ఈ ఊదీ వలననే బ్రహ్మము నిత్యమనియు ఈ జగత్ అశాశ్వతమనయు ప్రపంచములో గల బంధువులు కొడుకు గాని తండ్రి గాని తల్లిగాని మనవారు కారణయూ బాబా బోధించాను ఈ ప్రపంచములోనికి మనము ఒంటరిగా వచ్చేది ఒంటరిగానే పోయేదము ఊది అనేక విధముల శారీరక మానసిక రోగములను బాగు భక్తుల చెవులలో బాబా ఊదీ ద్వారా దక్షిణ ద్వారా నిత్యానిత్యములకు గల తారతమ్యము అనిత్యమైన దానియందు అభిమాన రాహిత్యము గంటమరవత వలె వినిపించుచుండెను మొదటి ఊది వివేకమును రెండవ దగ్గ దక్షిణ వైరాగ్యమును బోధించుచుండెను ఈ రెండును కలిగి ఉన్న గాని సంసారమనే సాగరమును దాటలేము అందుచే బాబా అడిగి దక్షిణ తీసుకుని చుండెను సిరిడీ నుండి ఇంటికి పోవునప్పుడు భక్తులకు ఊదీయే ప్రసాదముగా ఇచ్చి కొంత నుదుటిపై వ్రాసి వరదహస్తమును వారి శిరస్సుపై ఉంచుచుండెను బాబా సంతోషముతో ఉన్నప్పుడు పాడుచుండ్రి వారు పాటలలో ఊదీ గురించి ఒకటి పాడుచుండె దాని పల్లవి కళ్యాణరామారం చక్కని రాగముతో మధురముగా ఇదంతయు యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యము దానికి భౌతిక ప్రాధాన్యము కూడా కలదు అది ఆరోగ్యమును ఐశ్వర్యమును ఆతురతల నుండి విమోచనమును మొదలుగునువి వసంగుచుండెను ఇక ఊదీ గుర్చిన కథలను ప్రారంభించదము తేలుకాటు నాసిక్ నివాసి నారాయణ మోతీరాంజానీ అనునతుడు బాబా భక్తుడు అతడు రామచంద్ర వామన్ మోదక్కను బాబా భక్తుని వద్ద ఉద్యోగము చేయుచుండెను అతడు ఒకసారి తన తల్లితో సిరిడీకి పోయి బాబాను దర్శించాను అప్పుడు స్వయముగా బాబా అతడు మోదక్ సేవను మాని తాను సొంతముగా వ్యాపారము పెట్టుకున్న చెప్పాను కొన్ని దినముల తరువాత బాబా మాట సత్యమయ్యాను నారాయణజాని ఉద్యోగము మాని స్వయముగా ఆనందాశ్రమము అను హోటలు పెట్టాను అది బాగా అభివృద్ధి చెందాను ఒకసారి ఈ నారాయణరావు స్నేహితునికి తేలు కుట్టాను దాని బాధ భరింపరానంత యుండెను అటువంటి విషయములలో ఊది బాగా పనిచేయను నొప్పి ఉన్న చోట ఊదీని రాయవలెను అందుచే నారాయణరావు ఊది కొరకు వెతికాను కాని అది కనిపించలేదు అతడు బాబా పటమ ముందర నిలిచి బాబా సహాయము కోరి బాబా నామజపము చేసి బాబా పటము ముందు రాలిపడిన అగరువత్తి బూడిద చిటికటి తీసి దానినే ఊదిగా భావించి నొప్పి ఉన్న చోట రాశాను అతడు ఊదీ రాసిన చేయి తీసివేయగానే నొప్పి తగ్గిపోయాను ఇద్దరూ ఆనందములలో మునిగిరి ప్లేగు జబ్బు ఒకనొకప్పుడు బాంద్రాలో నుండు ఒక బాబా భక్తునికి వేరొక గ్రామమున తన కుమార్తె ప్లేగు జ్వరముతో బాధపడుచుండెనని తెలిసాను అతడు తన వద్ద ఊదీ లేదనియు కనుక ఊదీ పంపుమని నానాసాహెబ్ చాందోర్కర్ గారికి కబురు పంపాను ఈ వార్త నానాసాహెబ్కు ఠానా రైల్వే స్టేషన్ వద్ద తెలిసాను అప్పుడు అతడు భార్యతో కూడా కళ్యాణ్ పోచుండాను వారి వద్ద అప్పుడు ఊదీ లేకుండాను కావున నానాసాహెబ్ రోడ్డుపైన మట్టిని కొంచెము తీసి సాయి జపము చేసి బాబా అనుగ్రహంను అభ్యర్థించి తన భార్య నుదుటిపై రాశాను కబురు తెచ్చిన వ్యక్తి ఇదంతయు చూచాను ఆ భక్తుడు ఇంటికి పోవేసరికి మూడు రోజుల నుండి బాధపడుచున్న వాని కూతురు జబ్బు నానాసాహెబ్ తన నుదుటిపై మట్టిని పూసినప్పటి నుండి తగ్గినని విని మిక్కిలి సంతసించాను జామ్నేర్ లీల పంతొమ్మిది వందల నాలుగు పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరమున నానాసాహెబ్ చాందోర్కర్ జామ్నేర్లో మామూలతదారుగా నుండెను ఇది కాంధేష్ జిల్లాలో శిరిడీకి నూరు మైళ్ల దూరంలోనున్నది ఆయన కుమార్తె మైనతాయి గర్భిణి ప్రసవించుటకు సిద్ధముగా నుండెను ఆమె స్థితి బాగులేకుండెను ఆమె రెండు మూడు దినముల నుంచి ప్రసవ వేదన పడుచుండెను నానాసాహెబ్ ఔషధములనియూ వాడెను కాని ప్రయోజనము లేకుండెను అప్పుడు బాబాను జ్ఞప్తికి తెచ్చుకుని వారి సహాయం వేడెను సిరిడీలో రామ్ గీర్ బువాయన సన్యాసి ఉండేను బాబా అతనిని బాపూ గీర్ బువా అనువారు అతని స్వగ్రామము కాందేశులో నుండెను అతడికి పోవుటకు నిశ్చయించుకునేను బాబా అతనిని పిలిచి మార్గమధ్యమున జామ్నేర్లో కొంత విశ్రాంతి తీసుకుని నానాసాహెబ్కు ఊదీని హారతిపాటను ఇమ్మనెను తన వద్ద రెండే రూపాయలున్నవనియు అవి జలగాం వరకు రైలు టికెట్కు సరిపోవననియు కాబట్టి జలగాం నుండి జామ్నేర్ పోవుటకు సుమారు ముప్పై మైళ్ళు ధనము లేదని రాంగీర్ బువా చెప్పాను అన్నీ సరిగా అమరునుగాన అతడు కలతచెందన అవసరము లేదని బాబా పలికాను శ్యామాని పిలిచి మాధవ అట్కర్ రచించిన హారతిని వ్రాయమనెను హారతి పాటను ఊదీని రామ్గీర్ బువాకిచ్చి నానాసాహెబ్కు అందచేయమనెను బాబా మాటలపైన ఆధారపడి రామ్ గీర్ బువ్వ విడిచి రాత్రి రెండున్నర గంటలకు జలగాం చేరను అచ్చడికి చేరినప్పటికీ అతని చెంత రెండు అణాలు మాత్రమే ఉండెను కాబట్టి కష్టదశలో ఉండెను అప్పుడే ఎవరో బాపూ గీర్ ఎవరు అని కేక వేయిచిచుండెరే బువ్వా అచ్చడికి పోయి తనే అని చెప్పాను నానాసాహెబ్ పంపించినారని చెప్పుచూ ఆ బంట్రోత్ బువ్వాను ఒక చక్కని టాంగా వద్దకు తీసుకుని పోయాను దానికి రెండు మంచి గుర్రములు కట్టి ఉండాను ఇద్దరూ అందులో కూర్చుండి బండిని వదిలిది టాంగా వేగముగా పోయాను తెల్లవారుజామున టాంగా ఒక సెలయేరు వద్దకు చేరాను తోలువాడు గుర్రములను నీళ్లు త్రాగించుటకు పోయాను బంట్రోత్తు రామ్ గీర్ పలహారము చేయమని పలహారము దినుసులు పెట్టాను గడ్డము మీసములున్న ఆ బంట్రోత్ బట్టలు చూచి రాంగీర్ భువ ఇతడు మహమ్మదీయుడని సంశయించి పలహారము తినకొండాను కాని ఆ బంట్రోత్తు తాను హిందువుడనియు దేశపు క్షత్రియుడనియు నానాసాహెబ్ ఆ పలహారము పంపినగాన తినుడి కెట్టి సంశయము వలదు అప్పుడు అప్పుడిద్దరూ కలిసి పలహారం చేసి బయలుదేరిరే ఉషక్కాలము జామ్నేర్ చేరిరే ఒంటికి పోసుటకై రామ్గీర్ బువ టాంగా దిగి రెండు మూడు నిమిషములలో వచ్చాను తిరిగి వచ్చేసరికి టాంగా గాని టాంగా తోలువాడు గాని గాని లేకుండెరి బాప్కీర్ బువా నోటి నుండి మాట రాకుండా దగ్గరున్న కచేరికి పోయి అడుగుగా నానాసాహెబ్ ఇంటి వద్దనే ఉన్నట్లు తెలిసాను అతడు నానాసాహెబ్ గారి ఇంటికి వెళ్లి తాను సిరిడి సాయిబాబా వద్ద నుండి వచ్చినట్లు చెప్పాను బాబా ఇచ్చిన ఊది హారతి పాట నానాసాహెబ్ అందచేశాను మైండ్ తాయ్ చాలా దుస్థితిలో నుండాను అందరూ ఆమె గుర్చి మిగుల ఆందోళన నానా నానాసాహెబ్ తన భార్యను పిలిచి ఊదీని నీలలో కలిపి కుమార్తెకిచ్చి హారతిని పాడుమనిరే బాబా మంచి సమయములో సహాయము పంపిననుకొనిరే కొద్ది నిమిషములలో ప్రసవము సుఖముగా జరగనని వార్త వచ్చాను గండము గడిచినదని చెప్పిరి సాహెబ్ గారు టాంగాను నౌకరును పలహారములను పంపినందుకు బాబ్గీర్ బువ ఆయనకు కృతజ్ఞత తెలుపుగా అతడు మిక్కిలి ఆశ్చర్యపడెను సిరిడి నుంచి ఎవరు వచ్చుచున్నది అతనికి తెలియదు కనుక పంపి ఉండలేదని చెప్పెను ీవీ దేవి గారి విషయమై నానాసాహెబ్ చందోర్కర్ కొడుకు బాపూరావు చందోర్కర్ను రామ్ గీర్ బువాను కలుసుకుని విచారించి సాయిలీలా మ్యాగ్జైన్లో గొప్ప వ్యాసమును ప్రకటించినారు బీవీ నరసింహస్వామి గారు మైనతాయి బాపూరావు చందోర్కర్ రామ్ గీర్ బువ్వాల వాంగ్మూలమును సేకరించి భక్తుల అనుభవములు అను గ్రంథములో మూడవ భాగమును ప్రకటించినారు భక్త నారాయణరావు భక్త నారాయణరావుకు బాబాను రెండుసార్లు దర్శనము చేయి భాగ్యము కలిగాను బాబా సమాధి చెందిన మూడేండ్లకు సిరిడీకి పోవాలననుకోనేను కానీ పోలేకపోయాను బాబా సమాధి చెందిన ఒక సంవత్సరములో అతడు జబ్బుపడి మిగులు బాధపడుచుండెను సాధారణ చికిత్సల వలన ప్రయోజనము కలుగలేదు కావున రాత్రింబవాళ్ళు బాబాను ధ్యానించాను ఒకనాడు స్వప్నములో ఒక దృశ్యమును చూచాను అందు బాబా అతనిని ఓదార్చి ఇట్లనెను ఆందోళన పడవద్దు రేపటి నుంచి బాగగును వారం రోజులలో స్వప్నములో చెప్పిన రీతిగా రోగము వారములో కుదిరినం ఇచ్చట మనం ఆలోచించవలసిన శరీరం శరీరమున్ననాళ్ళు బాబా బ్రతికియుండిరా శరీరము పోయినదిగాన చనిపోయినారా లేదు ఎల్లప్పుడూ జీవించియే ఉన్నారు వారు జనన మరణముల అతీతులు ఎవరైతే బాబానొకసారి హృదయపూర్వకముగా ప్రేమించేదరు వారు ఎక్కడున్నప్పటికీ ఎట్టి గాని బాబా నుంచి తగిన జవాబు పొందేదరు వారెల్లప్పుడూ మన ప్రక్కనే ఉందరు ఏ రూపములోనూ భక్తునకు దర్శనమిచ్చి వాని కోరికను నెరవేర్చెదరు బాలబుబా సుతార్ బొంబాయిలో నుండి ప్రముఖ సంకీర్తనకారుడు బాలబుబా సుతార్ ఒకసారి సిరిడీకి వచ్చాను అతడు గొప్ప భక్తుడు ఎల్లప్పుడూ అతడు భగవద్గ్యానము భజన ఎందే తత్పరుడయి ఉండడేవాడు అందుచే జనులు వారిని నవయుగ తుకారామని పిలిచేవారు వారు బాబాకు నమస్కరించగా బాబా నేను తనని నాలుగు సంవత్సరముల నుండి ఎరుగుదును అని తాను మొదటిసారిగా ఇప్పుడే షిరిడీకి వచ్చినవాడగుటచే బాలబువ ఇది ఎట్లు సంభవం అనుకునేను కాని తీవ్రముగా ఆలోచించగా బొంబాయిలో నాలుగు సంవత్సరముల క్రిందట బాబా ఫోటోకు నమస్కరించినట్లు జ్ఞప్తికి వచ్చాను అతడు బాబా మాటల ప్రాముఖ్యమును గ్రహించాను తనలో తానిట్లు యోగులు ఎంతటి సర్వజ్ఞులు సర్వాంతర్యములు తమ భక్తులందు వారికి ఎంత ప్రేమ నేను వారి ఫోటోను చూచుట వారిని స్వయముగా చూచిన దానితో సమానమని నాకు బోధించిరే అప్పాసాహెబ్ కులకర్ణి పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరమున అప్పాసాహెబ్ కులకర్ణి వంతు వచ్చెను అతడు టానాకు బదిలీ అయ్యను బాలాసాహెబ్ బాటే అతనికి బాబా ఫోటో ఇచ్చి ఉండెను అతడు దానిని జాగ్రత్తగా పూజించుచుండెను పువ్వులు చందనము నైవేద్యము బాబాకు నిత్యము అర్పించచూ బాబాను చూడవలనని మిగులు కాంక్షించుచుండెను ఈ సందర్భమున బాబా పటమును మనఃపూర్వకముగా చూచినచో బాబాను ప్రత్యక్షముగా చూచిన దానితో సమానమే అని చెప్పవచ్చును దీనికి నిదర్శనము పైన చెప్పబడిన కథ కులకర్ణి నుండగా భివండి పర్యటనకు పోవలసి వచ్చాను ఒక వారం రోజుల లోపల తిరిగి వచ్చుటకు అవకాశం లేకుండాను అతడు లేనప్పుడు మూడవ రోజున ఈ దిగువ ఆశ్చర్యకరమైన సంగతి జరిగాను మధ్యాహ్నము పన్నెండు గంటలకు ఒక ఫకీర్ అప్పా కులకర్ణి ఇంటికి వచ్చాను వారి ముఖ లక్షణములు సాయిబాబా ముఖలక్షణములతో సరిపోయాను కులకర్ణి గారి బిడ్డలు వారు సిరిడి సాయిబాబా గారా అని అడిగిరి వారిట్లు నుడివిరి లేదు నేను భగవంతుని సేవకుడను వారి ఆజ్ఞానుసారము మీ యోగక్షేమములను కనుగొనటకు వచ్చి తినే అట్లనుచూ దక్షిణ అడిగాను ఆమె ఒక రూపాయి ఇచ్చాను వారకు చిన్న పట్లముతో ఊదీనిచ్చి దానిని పూజలో ఫోటోతో కూడా ఉంచుకుని పూజించమని పిమ్మట ఇల్లు విడిచి వెళ్లిపోయిరు ఇక చిత్రమైన సాయిలీలను వినుడు భివండిలో తన గుర్రము జబ్బు పడగా అప్పాసాహెబు తన పర్యటన మానుకొనవలసి వచ్చాను ఆనాటి సాయంకాలమే అతడు తిరిగి ఇల్లు చేరను ఫకీరుగారి రాక భార్య వల్ల వినను ఫకీరుగారి దర్శనము దొరకనందులకు మిగులు మనోవేదన పొందెను ఫకీరుకు ఒక్క రూపాయి మాత్రమే దక్షిణగా నిచ్చుటకు ఇష్టపడకుండాను తానే ఇంటి వద్ద నున్నచో పది రూపాయలకు తక్కువ కాకుండా దక్షిణ ఇచ్చి ఉందును అనెను వెంటనే పకీరును వెతుకుటకై బయలుదేరను మసీదులలోనూ తక్కిన చోట్లను భోజనము చేయకయే వారి కొరకు వెతికెను అతని అన్వేషణ నిష్ఫలమయ్యను ఇంటికి వచ్చి భోజనము చేశాను ముప్పై రెండవ అధ్యాయంలో ఉత్తకడుపుతో భగవంతుని వెతుకురాదని బాబా చెప్పినది చదువరు గమనించవలను అప్పాసాహేబిచ్చుట ఒక నీతిని నేర్చుకునేను భోజనమైన తరువాత చిత్రేయని స్నేహితునితో వ్యాహ్యాలికి బయలుదేరిను కొంత దూరము పోగా ఎవరో వారి వైపు త్వరగా వచ్చుచున్నట్లుగా అనిపించెను వారి ముఖలక్షణములను బట్టి వారు తన ఇంటికి పన్నెండు గంటలకు వచ్చినవారే అని అనుకునేను వెంటనే ఫకీరు చేయి చాచి దక్షిణ అడిగెను అప్పాసాహెబు ఒక రూపాయినిచ్చాను వారు తిరిగి అడుగుగా ఇంకనూ రెండు ఇచ్చాను అప్పటికీ అతడు సంతృష్టి చెందలేదు అప్పాసాహెబు చిత్రే వద్ద నుంచి మూడు రూపాయలు తీసుకుని ఫకీరుకు ఇచ్చెను వారింకనూ దక్షిణ కావాలి వారి వారినింటికి రావాల్సినదిగా వేడుకొనెను అందరూ ఇల్లు అప్పా అప్పాసాహెబు వారికి మూడు రూపాయలు ఇచ్చెను మొత్తం తొమ్మిది రూపాయలు ముట్టెను అప్పటికీ సంతృష్టి చెందగా ఫకీరు ఇంకనూ దక్షిణ ఇమ్మనెను అప్పాసాహెబు తన వద్ద పది రూపాయల నోటు కలదనెను ఫకీరు దానిని పుచ్చుకొని తొమ్మిది రూపాయలు తిరిగి ఇచ్చివేసి అక్కడి నుండి వెళ్ళలేను సాహెబు పది రూపాయలు ఇచ్చేదను అనెనుగొనక ఆ మొత్తమును తీసుకుని పవిత్రపరిచిన పిమ్మట తొమ్మిది రూపాయలు ఇచ్చివేశాను తొమ్మిది సంఖ్య చాలా ముఖ్యమైనది అది నవవిధ భక్తులను తెలియజేయను సాహెబు ఊదీ పట్ల విప్పిచూచాను అందులో పువ్వు రెక్కలు అక్షతలు ఉండెను కొంతకాలము పిమ్మట బాబాను సిరిడిలో దర్శించినప్పుడు వారి వెంట్రుకు ఒకటి చిక్కెను అతడు ఊదీ పొట్లమును వెంట్రుకను ఒక తాయెత్తులో పెట్టి తన దండపై కట్టుకున్నాను అప్పాసాహేబు ఊదీ ప్రభావంను గ్రహించాను అతడు మిక్కిలి తెలివైనవాడైనప్పటికీ నెలకు నలభై రూపాయలు మాత్రమే జీతము దొరుకుచుండాను బాబా ఫోటోను ఊదీని పొందిన తరువాత నలభై రూపాయలకు ఎన్నో రెట్లు ఆదాయం వచ్చాను మంచి పలుకుబడి అధికారము లభించాను ఈ లౌకికమైన కానుకలే కాక దైవభక్తి కూడా వృద్ధి ఎగుచుండాను కావున బాబా ఊదేని పొందు భాగ్యము గలవారు స్నానము చేసిన పిమ్మట ఊదేని నుదుట రాసుకుని కొంచెము నీటిలో కలిపి బాబా పవిత్రమైన తీర్థముగా భావించి పుచ్చుకొనవలెను హరిభావ కర్ణిక్ ఠానా జిల్లా దహన్ గ్రామము నుండి హరిభావ కర్ణిక్ అను నతుడు పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరమున గురు పౌర్ణమి నాడు శిరడీకి వచ్చి బాబాను తగిన లాంఛనములతో పూజించాను వస్త్రములు దక్షిణ సమర్పించాను శ్యామ ద్వారా బాబా సెలవు పొంది మసీదు మెట్టు దిగిను అప్పుడే ఇంకొక రూపాయి బాబాకు దక్షిణ ఇవ్వవలనని తోచి మసీదు మరల ఎక్కుచుండగా బాబా సెలవు పొందిన పిమ్మట తిరిగి వెనుకకు రారాదని విని ఇంటికి బయలుదేరిను మార్గమధ్యమున నాసిక్లో కాలారాముని మందిరము ప్రవేశించి దర్శనము చేసుకుని వెలుపులకు వచ్చుచుండగా నరసింహ మహారాజన యోగి తన శిష్యులను విడిచి లోపల నుండి బయటికి వచ్చి హరిబాబు ముంజేతిని పట్టుకొని నా రూపాయి నాకిమ్ము అనిను కర్ణికి మిగులు ఆశ్చర్యపడేను రూపాయిని సంతోషముగా నిచ్చి సాయిబాబా ఈ విధముగా తానివ్వ నిశ్చయించుకున్న రూపాయిని నరసింహ మహారాజు ద్వారా గ్రహించనుకునేను యోగేశ్వరులందరూ ఒకటే భావముతో ఏకాత్మతాభావముతో అనర్తురనియు ఈ కథ తెలుపుచున్నది శ్రీ సాయినాథాయ నమ ముప్పది మూడవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ శుభం భవతు thank mm -hmm. you